హలో, నేను మీ విశ్వనాథుడు శ్రీనివాస్. ఈరోజు గంటె ల ప్రకాష్ గారు లేరనేటువంటి వార్త విని నేను చాలా చింతిస్తున్నాను. క్రైస్తవ లోకానికి తీరని లోటుగా నేను భావిస్తున్నాను. పగడాల ప్రవీణ్ గారు, గంటె ల ప్రకాష్ గారు మరి క్రైస్తవ లోకానికి అందించినటువంటి సేవలను మరి మనం మర్చిపోలేనటువంటి సేవలు అందించారు వాళ్ళు. వాళ్ళ వాయిస్ని మతాల పరంగా జరుగుతున్నటువంటి దాడుల మీద కానీ, వాటి సున్నితమైనటువంటి లోతైన విషయాలను కానీ, మరి సామాజిక పరమైనటువంటి అంశాలను కానీ, క్రైస్తవుల్లో ఉన్నటువంటి మరి అనైక్యతను కానీ, మరి వాళ్ళ లోపాలను కానీ ఎలా ముందుకు వెళ్ళాలి, ఎలా బలపడాలి, మరి మతాల పరంగా జరుగుతున్నటువంటి దాడులను మనం ఏ విధంగా మరి తట్టుకుని నిలబడాలనేటువంటి అంశాల మీద మరి వారి వాయస్సు ఈ ప్రపంచం అంతా శాంతి సమాధానాలతో ఉండాలని, మరి ప్రతి ఒక్కళ్ళు మరి జ్ఞానవంతులుగా ఉండాలని, సమర్థులుగా ఉండాలని, కుటుంబ వ్యవస్థ పటిష్టంగా ఉండాలని, ఈ లోకం అంతా సామరస్యంగా ఉండి అన్నదమ్ముల్లాగా ఎలా జీవించాలనో, అక్క చెల్లెల్లాగా ఎలా జీవించాలనో, ఒక కుటుంబంలాగా ఈ ప్రపంచం ఎలాగుండాలనో వాళ్ళు మరి వాళ్ళ వాయిస్ ద్వారా వినిపించి త్యాగాన్ని మరి ఈ లోకానికి మరి అందించారు. అలాగనే యేసుక్రీస్తు కూడా మరి ఆ విధంగానే మరి ప్రపంచీకరణ వైపు వెళ్ళి మరి ఆయన ఒక మంచి సందేశాన్ని ఇచ్చి 33.5 సంవత్సరాలకి ఆయన ఈ లోకయాత్ర ముగించారు. అలాగనే గంటె ల ప్రకాష్ గారు మరి 2025 సంవత్సరం మరి లోకాన్ని విడిచి వెళ్ళడం, ఆయన కొంతకాలంగా మరి కొద్దిగా ఆరోగ్య సమస్యల్లో ఉన్నట్లు తెలుస్తూ ఉంది. మరి ఆయన విషయంలో మరి మనం చాలా బాధపడాల్సినటువంటి పరిస్థితి. అలాంటి వాళ్ళు అలాంటి మంచి అనుభవాన్ని సంపాదించాలంటే ఎన్నో పుస్తకాలు, ఎంతో మరి జ్ఞానాన్ని వాళ్ళు మరి సమకూర్చుకొని ఉంటారు. ఆ శ్రమ అంతా మరి ఈ రోజుతో ముగించబడింది కాబట్టి వాళ్ళ స్థానంలో ఇంకా అనేక మంది యువకులు రావాలని నేను మనసారా కోరుకుంటున్నాను. అలాగనే గంటె ల ప్రకాష్ గారు మరి ఆయన యొక్క పిల్లలు లేరని తెలిసింది. మరి సహోదరి సిస్టర్ గారిని కూడా మరి ఆ దేవుడు చల్లంగా చూడాలని, ఆమెకు మంచి మనస్థైర్యాన్ని కలుగు చేయాలని, అలాగనే రాబోయే తరాలకు మరి ఒక మంచి సైన్యం మరి క్రైస్తవ లోకానికి అనేక మంది యువకులు రావాలని కోరుకుంటూ, ఆయన లేని లోటు ఆ కుటుంబానికి మరి దేవుడు ఆదరణ కలిగించాలని నేను మనసారా కోరుకుంటూ ఉంటా. మరి ధన్యవాదాలు.